హాయ్, హలో, నమస్తే. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని పుంగనూరు కూడా పంపించకుండా ఆయనకున్న సెక్యూరిటీని తీసేసి వీళ్ళు తెలుగుదేశం వాళ్ళ అధికారంలోకి రాగానే ఇంకా ఆయన ఇబ్బంది పెట్టడం మొదలెట్టారు పెద్దిరెడ్డి గారిని. ఇంతకుముందు 5+5 సెక్యూరిటీ ఉండే, మినిస్టర్ గారు కాబట్టి 5+5 సెక్యూరిటీ, కనీసం 2+2 సెక్యూరిటీ కూడా ఇవ్వలేకుండా ఆయన సెక్యూరిటీ మొత్తం తీసేశారు. 1+1 సెక్యూరిటీ మాత్రమే ఇస్తాము, ఆయన ఎమ్మెల్యే అన్నారు. సరే, 1+1 సెక్యూరిటీ ఇచ్చారు అనుకోండి, రూల్ ప్రకారం 1+1 సెక్యూరిటీ ఇచ్చారు. పుంగనూరు ఎందుకు పోనివ్వట్లేదు? పుంగనూరు ఎందుకు పోనివ్వట్లేదు? అల్లర్లు జరుగుతాయి. మీరుంది ఎందుకు మరి అల్లర్లు జరిగితే? పోలీసు ఉంది ఎందుకు? వ్యవస్థ ఉంది ఎందుకు? ఎంతమంది పోలీసులు ఉంది ఎందుకు? ఒక ఎమ్మెల్యే నియోజకవర్గాన్ని కూడా పంపించకుండా. ఓకే, సరే, ఎనివే పెద్దిరెడ్డి గారు కోర్టుకు వెళ్ళారు, నాకు సెక్యూరిటీ ఇవ్వాలి, లైఫ్ థ్రెట్ ఉండాలి అని, లైఫ్ థ్రెట్ ఉందని. సో ఈరోజు హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, మీకు కనీసం 2+2 సెక్యూరిటీ ఇవ్వండి అని చెప్పి పెద్దిరెడ్డి గారికి ఫేవరబుల్గా ఒక కోర్టు తీర్పు వచ్చింది. కనీసం న్యాయ వ్యవస్థలన్నా సరే న్యాయంగా ఉండబట్టి ఇట్లాంటి కొన్ని అన్యాయాన్ని అడ్డుకోగలుగుతున్నాం. న్యాయ వ్యవస్థలు కూడా లేకపోతే ఇక కష్టమైపోయింది. పెద్దిరెడ్డి గారి ఫేవరబుల్గా ఆ డెసిషన్ రావటం మనం నిజంగా అప్రిషియేట్ చేయాల్సిన పని. వేరాస్ ఇంకొకటి, లేళ్ళ అప్పిరెడ్డి గారు ఎప్పుడో తెలుగుదేశం మీద దాడి చేసింది, 2021లో తెలుగుదేశం ఆఫీస్ మీద దాడి జరిగితే అప్పుడే ఎఫ్ఐఆర్లు కూడా పెట్టారు పోలీస్ స్టేషన్లో. అప్పుడు ఎఫ్ఐఆర్లు పెట్టి ఇప్పుడు అరెస్టులు చేస్తున్నారు. వీళ్ళు అధికారంలోకి రాగానే లేళ్ళ అప్పిరెడ్డి గారు లాంటి వాళ్ళని వాళ్ళ మీద వీళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయడానికి సిద్ధపడుతున్నారు వాళ్ళు. సో లేళ్ళ అప్పిరెడ్డి గారు కూడా కోర్టుకు వెళ్ళినట్టున్నారు. ఇంకొకటి, కొడాలి నాని గారి మీద కూడా కేసు ఉంది. కొడాలి నాని గారు ఏంటి, వాలంటీర్స్ని రిజైన్ చేయమని ఫోర్స్ చేశారట అని వాలంటీర్స్ వెళ్ళి కేసు పెట్టారు, మమ్మల్ని రిజైన్ చేయమని. అసలు ఇప్పుడు అసలు వాలంటీర్ వ్యవస్థ ఏది? రిజైన్ చేయమని కేసు పెట్టారు, అది వేరు, అది వేరే. ఇప్పుడు వాలంటీర్స్ ఎక్కడున్నారు? వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళకి జీతం వేస్తుందా గవర్నమెంట్? నెల నెల జీతం వేస్తున్నారా గవర్నమెంట్ వాళ్ళకి? అసలు వ్యవస్థే లేనప్పుడు ఇక రిజైన్ చేయమని ఫోర్స్ చేశారు, ఇదంతా ఎందుకు? ఆయన మీద కేసు పెట్టారని కూడా కేసు పెట్టించారు. రైట్. ఇవి వీళ్ళు చేస్తున్నటువంటి కొంచెం వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద తీసుకున్నటువంటి దాడులు, వీళ్ళు చేయడానికి ట్రై చేస్తున్న దాడులు వీళ్ళు. ఓకే, ఇంకోటి ఇసుక, ఫ్రీ ఇసుక అని చెప్పి ఇప్పుడు ఎవరైనా సరే మీకు ఫ్రీ అంటే ఏం చేస్తాము? ఇదిగోండి ఒక 10 రూపాయలు అయిద్ది అని అంటే తక్కువ అన్నారనుకోండి, ఎంత అన్నా కానీ 1 రూపాయి అయినా సరే తక్కువ ప్రైసు అన్నారనుకోండి, మన జేబులో ఒక 100 రూపాయలు వేసుకొని పోతాం. తక్కువ అంటే ఎంతో తెలియక, తక్కువ అంటే అది రూపాయి కావచ్చు, 10 పైసలు కావచ్చు, ఎంతో తెలియక మనం ఏం చేస్తాం, జేబులో వేసుకొని పోతాంగా డబ్బులు, ఎంతో కొంత డబ్బులు వేసుకొని పోతాంగా. అదే ఫ్రీ అని రాస్తే ఉన్న 100 రూపాయలు కూడా అక్కడ పెట్టేసిపోతా, ఫ్రీ అంటే కదా అని చెప్పేసి తర్వాత డబ్బులు అవసరం లేదని పెట్టేసిపోతారు. ఇప్పుడు ఉచిత ఇసుక అదే జరుగుతుంది. ఫ్రీ అని పేరు పెట్టారు వీళ్ళు. ఫ్రీ అని పేరు పెడితే అందరు పరిగెడుతున్నారు, ట్రాక్టర్లు వేసుకొని పోతున్నారు, ఇసుక ఫ్రీ అంటే కదా అని. అక్కడ పోతే అక్కడ బోర్డులు తగిలిస్తున్నారు. మొన్న 1200 ఒకటి. అసలు ఇక్కడ సీనరేజ్ ఛార్జెస్ కూడా మీరు గమనించారా లేదో, సీనరేజ్ ఛార్జెస్ విత్ ట్రాన్స్పోర్టేషన్ ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారిది ఇసుక price plus seigniorage charges plus transportation మూడు కలిపి ఒక 420, 430 దాకా ఉండేది. మూడు కలిపి, ఏది ఇసుక ప్రైస్ కలిపి, సీనరేజ్ ఛార్జెస్ కలిపి, ప్లస్ ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ కలిపి 450, 400, 450 మ్యాక్సిమం అంతే, 500 బిలో ఉండేది. నాకు బాగా గుర్తు. Per ton less than 500 ఉండేది అఫీషియల్గా. సరే, ఇంకా తర్వాత అక్కడ లోపల ఏం జరుగుతుంది, అక్కడ ఇసుక దిప్పల దగ్గర ఏం జరుగుతుంది అనేది నాకు తెలియదు. ఓకే, అఫీషియల్గా ఇప్పుడు వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఇచ్చింది అఫీషియల్గా కూడా ట్రాన్స్పోర్టేషన్ సీనరేజ్ ఛార్జెస్ అని చెప్పి ఇసుక ప్రైస్ లేపేసినా కూడా ఆ దాదాపుగా 320, 340, కొన్ని చోట్ల 500 కూడా దాటింది. ఎలా దాటిందో తెలియదు. ఫ్రీ అని పేరు మాత్రమే పెట్టారు. They only said free, but charges almost near to Jaganmohan Reddy's prices. అంటే అర్థం, ఆ ఇసుక ప్రైస్ లేపేసి వీళ్ళు ట్రాన్స్పోర్టేషన్లోను సీనరేజ్లోను ఎక్కడో వేసారు, వీళ్ళు కలిపేశారు దాన్ని. ఆల్మోస్ట్ అది కూడా 300, 400 దాటుతుంది ఇసుక, రైట్? సరే, ఇప్పుడు వీళ్ళు ఫ్రీ అని చెప్పి అక్కడ పోతే అందరు ఫ్రీ అనుకొని పోతున్నారు. అక్కడ పోతే ఫ్రీ లేదు, 2000, 3000. మరి ఇంకా అన్అఫీషియల్గా ఎంత జరుగుతుందో తెలీదు. అక్కడ ఇసుక యొక్క క్వాంటిటీని ఇన్ని టన్నులే ఉంది అని చెప్తున్నారు. 1 లక్ష టన్నులు, 2 లక్షల టన్నులు ఉంది అంటున్నారు అక్కడ అంటున్నారు. కానీ అక్కడ యాక్చువల్గా 5 లక్షలు, 6 లక్షల టన్నులు ఉందనుకోండి అక్కడ. మిగతాదంతా బ్లాక్లో అమ్మడానికి ప్రయత్నాలు జరుగుతాయేమోనని ప్రజల యొక్క అనుమానం ఉంది ఇసుక మీద.
సరే, ఏదైనా అది ఫ్రీ ఇసుక, ఆ ఫ్రీ అనేది తీసేస్తే బెటరు. మీరు అసలు ఫ్రీ అని పెట్టి పబ్లిక్ని మ్యానిపులేట్ చేయటం అంటారు. ఫ్రీ అనేది పబ్లిక్ని మ్యానిపులేట్ అవుతారు. సరే, ఇప్పుడు అయినా అక్కడ దెబ్బల దగ్గర 1200 ఎట్లా వచ్చిందో తెలియదు. ఇప్పుడు వాళ్ళు అఫీషియల్గా పేరుకి గవర్నమెంట్కి ఇచ్చింది 400 500 ఉంది. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత 1200 రూపీస్ ఏంటి, మరి ఆ ప్రైస్ ఏంటో ఎవరైనా బాగా రీసెర్చ్ చేసి దీని మీద క్లియర్గా ఇస్తేనే బెటరు. ఎవరో మనకు తెలియదు బట్టి క్లియర్గా ఇస్తే బెటర్. ఇంకోటి, నాదెండ్ల మనోహర్, నిన్న ఒక నాదెండ్ల మనోహర్ గారు సివిల్ సప్లై మినిస్టర్ అనుకుంటా, ఈయన ఒక మీటింగ్ పెట్టారు. రైసు పప్పు ఈ రెండింటికి సంబంధించి కన్సెషన్ రేట్స్లో మీరు ప్రజలకు అమ్మాలి అని చెప్పి మీటింగ్ పెట్టారు. ఎవరితో మీటింగ్ పెట్టారు? నేను I was shocked. ఎవరెవరిని పిలిచాడు ఈయన? He had a meeting with wholesalers, traders, suppliers, millers, వీళ్ళతో మీటింగ్ పెట్టాడంట. సరే, ఇప్పుడు వీళ్ళతో మీటింగ్ పెట్టి వీళ్ళు ఏం చేస్తారు అర్థం కాలేదు. రైస్ ధర పెరగడానికి సరే సెరియల్స్ పప్పు అవన్నీ పక్క మాట్లాడదాం. స్టార్టింగ్ నుంచి కూడా I'm very much concerned about rice. రైస్లో ఒక పెద్ద కుట్ర జరుగుతుందని నా అనుమానం. ఓకే, ఆ రైస్ చాలా మిల్లుల్లో ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ కూడా గెలవగానే, డిప్యూటీ సీఎం అవగానే పవన్ కళ్యాణ్ కొన్ని రైస్ మిల్లుల మీద దాడి చేశాడని ఒక న్యూస్ చూసా. మరి అది నిజమో లేదో నాకు కరెక్ట్గా తెలియదు. ఏదో ఒక యూట్యూబ్ ఛానల్ అతను చెప్తే చూసా, అది రైస్ మిల్లుల మీద దాడి చేశాడు పవన్ కళ్యాణ్ అని. ఏమైంది? దాడి చేసి ఏం చేశారు? బియ్య బస్తాలు పట్టుకున్నారా? అక్కడ స్టోర్ అయిన బస్తాలు ఇల్లీగల్ స్టోరేజ్ ఏమైనా ఉందా? అది మీరు ప్రెస్ మీట్కి ఇచ్చారా? సో అలాగే ఇక్కడ ఈయన మిల్లర్స్ తోటి ట్రేడర్స్ని వాళ్ళందరినీ పిలిచి మీరు కొద్దిగా తగ్గించి ఇవ్వండి అని వీళ్ళని చేసేది ఏంటంటే, నా ఉద్దేశం ఏంటంటే గవర్నమెంటే డైరెక్ట్గా మీరు ఫార్మర్స్ దగ్గర నుంచి తీసుకొని మీరే ప్రాసెసింగ్ చేసి ప్రజలకు ఇస్తే అది 1000 రూపాయలకి ఇచ్చేస్తారు. ఇప్పుడు 2000 రూపాయల bag. Government has right to take up food, education and health. ఈ మూడికి సంబంధించి గవర్నమెంట్ డైరెక్ట్గా తీసుకునేటువంటి రైట్ ఉంది, తీసుకోవాలి కూడా. మీ హెల్త్కి సంబంధించి గవర్నమెంట్ డైరెక్ట్గా మానిటర్ చేయాలి, ఎడ్యుకేషన్కి సంబంధించి గవర్నమెంట్ డైరెక్ట్గా మానిటర్ చేయాలి, ఫుడ్కి సంబంధించి కూడా డైరెక్ట్గా మానిటర్ చేయాలి. ఇవి ప్రైవేట్ వ్యవస్థలకు ఇస్తే అన్యాయం అయిపోతారు ప్రజలు అని నా ఉద్దేశం.
సో ఈయన వీళ్ళతో పెట్టి మీరు ఇక్కడ చూడండి, ఒకటి ఇచ్చాడు అక్కడ. లెంటిల్స్ 181 రూపాయలు ఉండేవి, అది 160 రూపాయలకి ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నాము రైతు బజార్ సెంటర్లో అని చెప్పి ఆయన అన్నాడు. బియ్యం 48 rupees per KG, 49 rupees per KG లెక్కన ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నాము. సబ్సిడైజ్డ్ రేట్స్ అంటే అవి. అంటే 50 రూపాయలు అనుకోండి, 50 రూపాయలు కేజీ అది సబ్సిడైజ్డ్ రేట్ అని చెప్తున్నాడు మన మనోహర్ గారు. మరి ఏ క్వాలిటీ ఏ ప్రైస్ గురించి మాట్లాడుతున్నారో తెలియదు. ఓకే, ఈ ఒక్కోసారి ఈ గవర్నమెంట్ ప్రైస్ల మీద ఇండియా మార్ట్, అమెజాన్ ఇట్లాంటి ఆన్లైన్ వాళ్ళు బ్యాగులు అమ్ముతుంటారే, they will go much much better prices. ఇప్పుడు ఇదే బ్యాగ్ ఇప్పుడు 49 రూపీస్ అన్నారు మా పర్ కేజీ మనోహర్ గారు. లెంటిల్స్ 160 రూపాయలు అన్నారు మనోహర్ గారు. ఇదే లెంటిల్స్ని మనం అమెజాన్లో కానీ ఇండియా ట్రేడ్లోకి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తే, ట్రేడ్ మార్ట్ ఒకటి ఉండేది, ఆ వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తే 130, 140 రూపాయలు కూడా అదే క్వాలిటీ ఇస్తున్నారు. అంటే government is unable to provide food better than the online sellers. ఎందుకు? దానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఈయన చేసింది అంటే మళ్ళీ మీడియేటర్స్ మొత్తాన్ని పిలిచి మాట్లాడుతున్నాడు. అంటే మిల్లర్స్ని, ట్రేడర్స్ని, హోల్సేలర్స్ని, రిటైలర్స్ని. ఆల్రెడీ ఆ సిస్టంలో పోతుంది కదా. రైతుల దగ్గర మిల్లర్స్ కొంటున్నారు, మిల్లర్స్ హోల్సేలర్కి అమ్ముతున్నారు, హోల్సేలర్ రిటైలర్కి అమ్ముతున్నారు, అంటే రీటైలర్ వెళ్ళి ప్రజలకు అమ్ముతున్నారు. ఏదో ఒక రేట్ ఫిక్స్ అయింది. ఇక్కడే అన్యాయం జరుగుతున్నప్పుడు మళ్ళీ గవర్నమెంట్ చేతులు పెడుతుంది. గవర్నమెంట్ మళ్ళీ వాళ్ళ కమిషన్లు, కార్యకర్తల కమిషన్లు పెరగడమే తప్ప తగ్గేది ఏంది? నువ్వు మీడియేటర్స్ని ఎత్తిపడేసి గవర్నమెంట్ మీడియేషన్లోకి రావాలి. ఈ చైన్లో ఇద్దరు ముగ్గురు చైన్ తప్పించాలి. మిల్లర్స్ని తప్పించలేరు, ఎందుకంటే ప్రాసెసింగ్ జరగాలి, ఫుడ్ ప్రాసెసింగ్ జరగాలి కాబట్టి మిల్లర్స్ని తప్పించలేరు. మీరు ఆ మిల్లర్స్ని మీరు రెంట్కి తీసుకుంటారా, లేదా మిల్లర్స్ దగ్గర మరి వాళ్ళతో టైఅప్ అవుతారా, లేదా వాళ్ళు క్లోజ్ కంట్రోల్ పెట్టి మిల్లర్స్ తోటి ఈ మధ్యలో మీడియేటర్స్ని లేపేయాలి, హోల్సేలర్స్ని వీళ్ళని లేపి గవర్నమెంట్ డైరెక్ట్గా రిటైలింగ్ షాపులకా లేదా డైరెక్ట్ ప్రజలకి ఇవ్వటం ఏదో ఒకటి చేయాలి, గవర్నమెంట్ స్టోర్లు పెట్టి. అప్పుడు మీరు ప్రైస్ తగ్గించగలుగుతారు. కానీ మళ్ళీ వ్యాపారస్తులను పిలిచి మీటింగ్ పెట్టి మీరు కొద్దిగా తగ్గించి ఇవ్వండి అంటే ఆ తగ్గించి ఇస్తా అంటారు, మళ్ళీ పోయి వాళ్ళ ప్రైస్ వాళ్ళకి అమ్ముకుంటారు వాళ్ళు. మోరోవర్ మధ్యలో మీ కార్యకర్తలు కూడా ఇన్వాల్వ్ అవుతారు. ఇప్పుడు ఆ ఉన్న రిటైల్ ప్రైస్, హోల్సేలర్ వాళ్ళకి వచ్చే కమిషన్తో పాటు ఇప్పుడు కార్యకర్తల కమిషన్ ఇవ్వాల్సి వచ్చింది, ప్రైస్ ఇంకా పెరిగిపోయింది. ఏం ప్లాన్ చేస్తున్నారో మరి చూద్దాం. Let us see what happens. Nadendla Manohar గారు దీనికి సంబంధించి. Thank you.